ఈ FAREWELL PARTY అనేది జీవితంలో మధురంగా గుర్తుండే ఒక సంఘటన. సిక్స్టీస్లో మేము అప్పుడు FAREWELL PARTY వచ్చినప్పుడు మాకు బాగా పాపులర్ సాంగ్ బుద్ధిమంతుడి సినిమాలో నుంచి ఉండేది, టాటా వీడ్కోలు ఇంకా సెలవు అని చెప్పి ఒక పాట ఉండేది. అదే మాకు ఆ పాట వచ్చిందంటే ఎక్కడో ఫేర్వెల్ అవుతుందని, అంటే ఇప్పుడు భగవద్గీత ఏంటంటే ఎవడో చచ్చిపోయేటట్టుగానే ఆ పాట వస్తుంటే ఇక్కడ FAREWELL PARTY మాట అప్పుడు మాకు. సో కాలం మారింది, అట్లాగే విధానాలు మారుతున్నాయి. కానీ జీవితంలో గుర్తించుకోవాల్సింది, జీవితాన్ని అన్వయించుకోవాల్సింది పెద్దలు చెప్తుంటారు ఒక రైలు ప్రయాణం లాంటిది అని చెప్పి. రైలుకి రెండు పట్టాలు ఉన్నట్టుగానే ఇక్కడ రెండు పట్టాలు ఉంటాయి. ఒకటి విజయం, రెండు బద్ధకం. ఈ రెండు ఎప్పుడు కలవవు. బద్ధకం పట్టుకుంటే విజయం రాదు, విజయం పట్టుకున్న వాడికి బద్ధకం ఉండదు. సో ఈరోజు తేజస్విని యొక్క ఒక రికార్డు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫస్ట్ బ్యాచ్ మినర్వా ప్రత్తిపాడులో వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సాధించలేని ఒక చారిత్రాత్మక విజయం తేజస్విని సాధించింది. కాబట్టి ఈరోజు ఒక విశాఖపట్నంలోనే కాకుండా ప్రత్తిపాడు, మురారి, రాబోతున్న చోడవరం, అట్లాగే పాడేరులో కూడా మీరు వెళ్తుంటే అక్కడ హై అక్కడ హోర్డింగ్స్ తేజస్విని ఫుడ్తో కనిపిస్తుంటాయి. దానికోసమే పెద్దలు కూడా చెప్తుంటారు, అన్ని వ్యసనాల కంటే పెద్ద వ్యసనం ఏంటంటే విజయం అని. మనం అనుకుంటాం సిగరెట్ లేకపోతే మందు తాగడం ఇది అనుకుంటాం, కానీ అన్ని వ్యసనాల కంటే పెద్ద వ్యసనం విజయం అన్నమాట. ఒక్కసారి ఆ విజయం చూసినోడు మళ్ళీ వెనక్కి అడుగు వేయడానికి ఒప్పుకోడు, వెనకాల ఎవడో కూడా తన్ని రీచ్ అవ్వడానికి కానీ అధిగమించడానికి కానీ ఒప్పుకోడు. అలాగే ఈ టెన్త్ క్లాస్ అనేది కూడా వచ్చినప్పుడు చెప్పాను కదా, ఆ ట్రైన్ అనేది మన తల్లి గర్భం నుంచి బయటపడినప్పుడే మన ప్రయాణం మొదలవుతుంది. తల్లి తండ్రి ఏంటంటే ఒక టికెట్ అంటూ ఇస్తుంటారు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. సో మనతో పాటు కొంతమంది జాయిన్ అవుతుంటారు, వాళ్ళ సిబ్లింగ్స్ అవనండి, ఫ్రెండ్స్ అవనండి, ఇదంతాని. కొంతమంది అర్ధాంతంగా ఏంటంటే స్టేషన్ వచ్చిన తర్వాత దిగిపోతుంటారు, కొంతమంది మనం చెప్పకుండానే వెళ్ళిపోతుంటారు. ఆ ప్రయాణంలో మటుకు ఏంటంటే కాస్త ఒక గంట రెండు గంటలు మాట్లాడుకుని వాళ్ళు స్టేషన్ వస్తున్నప్పుడు మటుకు తెగ బాధపడిపోతుంటారు, రే దిగిపోతున్నారు, అప్పుడే స్టేషన్ వచ్చేసిందా, మళ్ళీ కలుద్దాం ఇదంతా అంటుంటాం. నెక్స్ట్ స్టేషన్ వచ్చిన తర్వాత మనం దిగిపోతుంటాం. కానీ ఈ ప్రయాణంలో మటుకు ఏంటంటే ఒక బిగ్గెస్ట్ జంక్షన్ ఉంటుంది, అది హౌరా జంక్షన్ లాంటిది. అది అక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. సో ఇండియాలో బిగ్గెస్ట్ జంక్షన్ ఏంటంటే హౌరా జంక్షన్ లాగే, అట్లాగే మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ జంక్షన్ లాగే ఈ ట్రైన్ జర్నీలో ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ అనేది ఒక బిగ్గెస్ట్ జంక్షన్ ఇది. ఈ జంక్షన్కి వచ్చిన తర్వాత డెఫినెట్గా అక్కడ మనం చూజ్ చేసుకోవాలి.
అంటే సపోజ్ మీరు ఢిల్లీ వెళ్ళాలంటే హౌరా వెళ్ళిన తర్వాత మనం ఢిల్లీ వెళ్ళే ట్రైన్ ఎక్కాలా, లేదు నా ఫ్రెండ్ బాంబే వెళ్తున్నా బాంబే ట్రైన్ కాబట్టి వాడిని వదలలేకపోతున్నానని చెప్పి మనం ఢిల్లీ టికెట్ తీసుకున్నా సరే బాంబే టికెట్ బాంబే ట్రైన్ ఎక్కేసామంటే, ఇప్పుడు ఇందాక అవినాష్ గారు సార్ చెప్పినట్లుగానే మా మదర్ యొక్క టేస్ట్ అది కానీ నా టేస్ట్ ఇది కాదన్నట్లుగా కొంత దూరం వెళ్ళిన తర్వాత తెలుస్తుంది మనకి, అరే రే మా టికెట్ కొన్నది ఇది కానీ ఇది కాదని చెప్పి. సేమ్ థింగ్ మీరు ఇక్కడ ఏంటంటే ఇంటర్మీడియట్లోకి వచ్చిన తర్వాత ఈ జంక్షన్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇప్పటివరకు అంతా కామన్గానే వచ్చారు. అంటే ఎల్కేజీ నుంచి ఇందాక మేడం చెప్పినట్టుగా ఎల్కేజీ నుంచి ఆ ట్రైన్ బిగినింగ్ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, ఎయిత్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. ఇట్లాగంటే అనేక మంది ప్యాసింజర్లతో మీరు ఒక బిగ్గెస్ట్ జంక్షన్కి వస్తున్నారు. ఈ జంక్షన్ అయిపోయిన తర్వాత you have to choose your destination. ఎక్కడికి వెళ్ళాలి, అక్కడే అసలైన నిర్ణయం, అసలైన తెలివితేటలు ఆధారపడి ఉంటాయి. టెన్త్ క్లాస్ పాస్ తోటి అట్లాగే ఇంటర్మీడియట్ పర్సంటేజ్తో చూసుకుంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారో ఎవరికి అర్థం కావట్లా. Tenth class pass percentage last year eighty six percent ఉంది. ఈ ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారా, ఐటీఐలో జాయిన్ అవుతున్నారా, పాలిటెక్నిక్లో జాయిన్ అవుతున్నారా, లేకపోతే ఎట్లా జాయిన్ అవుతున్నారా అనేది అంటే రకరకాలు, లేకపోతే మానేస్తున్నారా. ఆ పర్సంటేజ్ చూస్తే తగ్గిపోతుంది. కానీ ఇంటర్మీడియట్ పాస్ పాస్ పర్సంటేజ్ చూస్తే ఇంకా భయంకరంగా ఉంటుంది. వాళ్ళు డిగ్రీకి డిగ్రీ కాలేజీలు చూస్తుంటే అడ్మిషన్లు కనపట్ల, ఇంజనీరింగ్ కాలేజీలు చూస్తుంటే మూతపడిపోతున్నాయి, కేవలం ఐఐటి ఇట్లాంటి కొన్ని కొన్నట్లుగా అడ్మిషన్స్ ఉంటున్నాయి. మరి ఇదంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నారంటే మన చెప్పా పెట్టకుండా మధ్యలో దిగిపోయే పాసింజర్ లాగే చాలామంది డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు. అలాగే ఈ జంక్షన్లో ఇంటర్మీడియట్కి వచ్చేసరికంటే you must be so cautious and so so prudent. మీ అమ్మా నాన్న డెసిషన్స్ కాదు, మీ ఫ్రెండ్స్ యొక్క డెసిషన్ కాదు, you have to take your own decision. నీ యొక్క స్ట్రెంగ్త్, నీ వీక్నెస్ మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మీ యొక్క ఇంట్రెస్ట్ కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్న దాని ప్రకారం అమ్మా నాన్న మాట కాదనను, అమ్మా నాట మాట అమ్మా నాన్నలు అంటే కన్విన్స్ చేయండి. అమ్మా నాన్నలు మనం కన్విన్స్ చేయాలంటే we must have a self confidence. మనకి ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఎప్పుడు వస్తుంది అంటే అది మనం సాధించిన ఒక మార్కులను బట్టి ఉంటుంది. ఇప్పుడు తేజస్వి నేను సిఈసీ చదువుతానని చెప్పినా సరే definitely that parents they have to accept it. ఎందుకంటే అమ్మాయి ఒక రికార్డ్ బద్దలు కొట్టింది, అయినా నాకు ఇదంతా ఇంట్రెస్ట్ లేదు నేను సిఈసీ చేస్తానని చెప్పినా సరే పేరెంట్స్ యాక్సెప్ట్ చేయాలి. లేదు నువ్వు అత్యవసర మార్కులతో మనం పాస్ అయితే మీ అమ్మగారి ఇంట్రెస్టో, మీ నాన్నగారి ఇంట్రెస్టో, మీ ఫ్రెండ్ ఇంట్రెస్టో అదే తీసుకోవాలి తప్ప నీకు అక్కడ చాయిస్ ఉండదు అక్కడ. సో నువ్వు చాయిస్ చేయాలంటే you have to make a mark here.
అలాగే రేపొద్దున ఎక్కడికైనా మనం వెళ్ళిన తర్వాత ఈ టెన్త్ క్లాస్ అనేది మీలో చాలామంది తెలియదు. ఆల్మోస్ట్ అలా చెప్పాలంటే ఒక బిల్డింగ్కి ఫౌండేషన్ లాంటిది ఇది. బయటికి కనపడదు, పై డిగ్రీలు ఎన్ని చూస్తారని అనుకుంటారు మీరు. కానీ ఆ స్ట్రక్చర్ ఎలివేషన్ మనం వెళ్ళాలి అంటే డెఫినెట్గా ఇంజనీర్స్ ఎవరైనా చూసేటప్పుడు ఏంటంటే దీని యొక్క ఫౌండేషన్ స్ట్రెంగ్త్ చూస్తారు. ఆ స్ట్రక్చరల్ సౌండ్నెస్, అసలు ఫౌండేషన్ ఎట్లా వేశారు, భీములు ఎన్ని ఉన్నాయి, అసలు అది ఎంత అని. సో మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే అంటే ముందు get your tenth class marks అంటారు. ఆ ఫౌండేషన్ ఎలా ఉందో చూసిన తర్వాత మిగతా చూస్తారు తప్ప ఏది చూడరు. సో ఆ విధంగా మీరు టెన్త్ క్లాస్లో ఆ ఫౌండేషన్ గట్టిగా ఉండాలి అంటే ఇప్పటివరకు ఏం చదవకపోయినా పర్వాలేదు, ఈ మిగిలిన పంతొమ్మిది రోజులు ఇరవై రోజులు you plan yourself, you take a decision, you work for that. Winners ఎప్పుడు కూడా ఏంటంటే మొదటి నుంచి లేకపోయినా లాస్ట్ మూమెంట్లో లాస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ మైక్రో సెకండ్లో ఆ రిబ్బన్ ఎవరు టచ్ చేస్తారో వాళ్ళే విజేతలు. హిమాలయ టిప్లోకి వెళ్ళి అక్కడ వివేకానందుడి యొక్క ఫోటో అక్కడ పెట్టింది. నీ ఇన్స్పిరేషన్తో నేను ఇక్కడికి వచ్చాను. అక్కడికి వచ్చిన తర్వాత అందరూ అన్నారు, అబ్బబ్బా ఇండియాలో ఎవరు లేరు, ఒక కాలు పోతేనే కాన్ఫిడెన్స్తో నువ్వు అట్లా చేసావని చెప్పి అమ్మాయి చెప్తే, నా టార్గెట్ ఇది కాదు, మొత్తం ఏడు ఖండాల్లో ఉన్న టాప్ మోస్ట్ హిల్స్ అన్ని టిప్పుల్లోకి వెళ్ళి అక్కడ నేను చెయ్యాలని చెప్పి అన్ని కంట్రీస్కి, అన్ని కాంటినెంట్లోకి వెళ్ళి, అన్ని హిల్స్లోకి వెళ్ళి టాప్ మోస్ట్గా చేసే వరల్డ్లో ఫస్ట్ ఉమెన్ అది. సో ఒంటి కాలుతో ఆ విధంగా చేయడం. సో జీవితంలో మనం చాలా అనుకుంటాం అన్నీ అయిపోయినాయి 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 అనుకుంటే never say that everything is lost, but remember the bright future is with you. So the bright future of nineteen days or twenty days, nineteen days that is with you. So ఈ నైన్టీన్ డేస్ని మీరు ఏంటంటే మిరాకిల్ చేయడానికి అద్భుతాలు ఉంటాయి కాబట్టి you always take the inspiration. ఇందాక మాస్టర్ చెప్పినట్టుగా వివేకానందని తీసుకున్న కొండ ఎలాగెక్కిందో తేజస్విని మీరు తీసుకుని దాన్ని కొట్టాలి, నేను తేజస్విని చోడవరంలోని పాడేరు నా ఫోటోలు కూడా అక్కడ ఉండాలని చెప్పి you take that target. అది చేసి మీరు ఎప్పుడైతే ఆ మార్క్ మీరు సృష్టించారో you can create miracles and at the same time your parents feel proud of you. ఆ విధంగా చేస్తే మీకే కాదు, మేము కన్న తల్లిదండ్రులకి, మిమ్మల్ని పాఠాలు చెప్పిన అధ్యాపకులకి, ఈ మినర్వా సంస్థకి కూడా ఏంటంటే డెఫినెట్గా పేరు ప్రఖ్యాతులు రావడమే కాకుండా the day will come where we are eagerly waiting for you to invite you as a chief guest to our school in future. So ఒక ఐఏఎస్ ఆఫీసర్ కింద, ఒక ఐపీఎస్ ఆఫీసర్ కింద ఎట్లా వస్తే మేము ప్రౌడ్గా చెప్పాలి ఎట్లాగని. సో దానికోసం take this nineteen days as an యజ్ఞ. ఆ తీసుకునేది ఏంటంటే ఈ పంతొమ్మిది రోజులు మటుకు ఏంటంటే పిజ్జాలు బర్గర్లు మానేయండి, ఆయిల్ ఫుడ్స్ కూడా మానేసేయండి. అదేవిధంగా వీలున్నంత వరకు కాస్త ఓపెన్ ఎయిర్లో కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. ఆ వాతావరణంలో ఆ ఆక్సిజన్ అంతా తీసుకోండి. అంటే ప్రతి సెల్లో కూడా ఏంటంటే ఆక్సిజన్ మనకు అందాలి, యాక్టివేట్ అవ్వాలి.
So morning లెగడానికి prepare అవ్వండి, ప్రయత్నం చేయొద్దు, ప్రిపేర్ అయిపోండి. At any cost I must be out of my bed by four or four thirty. So night కూడా ఎక్కువ చదివేయకండి. చదివేసి మీకు ఏది కష్టం ఉందో ఆ కష్టం ఉన్న సబ్జెక్టులు ఏంటంటే మార్నింగ్ టైంలో చదవడానికి ప్రయత్నం చేయండి. కాస్త బాగా ఈజీగా ఉన్నప్పుడు ఏంటంటే మీ ఇంట్లో వాళ్ళు టీవీలు ఏం పెట్టినా డిస్టర్బెన్స్ వచ్చినా అట్లాంటి టైంలో ఆ ఈజీ సబ్జెక్టులు చదువుకోండి. సిస్టమేటిక్గా ప్లాన్ చేయండి. ఏదో చెప్తుంటాడు విన్స్టన్ చర్చిల్ చెప్తుంటాడు, nobody wants to fail in life, but even some people are failing because they are failing in planning. ఎవడు కూడా ఫెయిల్ అవ్వాలని అనుకోడు కదా, ప్రతివాడు సక్సెస్ కావాలనుకుంటాడు. అయినా చాలామంది ఫెయిల్ అవుతున్నారు. ఎందుకు ఫెయిల్ అవుతున్నారంటే because they are failing in planning. Plan చేసుకోవడంలోనే fail అవుతున్నారు. So you plan these nineteen days well and do miracles and bring laurels, then it will be real farewell. అంటే వీడ్కోలు కాదు, ఫేర్వెల్ అంటే అద్భుతంగా చేసామని చెప్పి. సో ఫేర్వెల్ అంటే వీడ్కోలు అవ్వచ్చు, ఫేర్వెల్ అంటే do well అనవచ్చు. సో ఈ నైన్టీన్ డేస్ మిరాకిల్ అని చేసి ఆ మ్యాజిక్ని మీరు సృష్టిస్తారని, ఆ సృష్టించి మీరు కష్టపడితే ఆ ప్రకృతి అంతా మీకు సహకరిస్తుందని చెప్పి నమ్మేవాడిగా చెప్తున్నాను మీ అందరినీ కూడా. ఆ విధంగా చేసి bring laurels. Once again I wish you all the best.